హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఇప్పుడు మనం రెడీ చేస్తున్నాం టమాటా curry with electrical stove, దాంతోపాటు Sun Rich Gold sunflower oil అన్నమాట. ముందుగా ఏంటంటే మనం స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాక దాంట్లో ఒక మోతాదులో ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేనేంటంటే తిరగమాత గింజలు నేను అంటే పోపు గింజలు అంటారు. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కినాక వేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలతో పాటు తగినంత పసుపు, కూరకు సరిపడా సాల్టు, తగినంత కారం. ఫైనల్గా రెడీ.